మంచిర్యాల జిల్లాలో కరోనా ప్రబలుతుందా అనే నెపంతో ప్రజలందరూ కొంత భయాందోళనకు వెళ్ళారు. అసలు కరోనా ఉందా లేదా ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు డి.ఎం.అండ్.హెచ్.ఓ సుబ్బారాయుడు గారు ఉన్నారు. చెప్పండి సార్, అసలు మంచిర్యాల జిల్లాలో నిజంగానే కరోనా ప్రబలుతుందా, అసలు విషయం ఏంటి?
ఒకటండి, మంచిర్యాల జిల్లాలో కరోనా వ్యాధి ప్రబలుతుందా అంటే లేదని చెప్తాను. ఎందుకంటే మనము ఇంతవరకు అంటే స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము 21వ తారీఖు నుంచి మనం టెస్టులు చేస్తున్నాము. ఇంతవరకు మనం 1022 టెస్టులు చేసాము. అందులో ఏ మాత్రం కూడా పాజిటివ్ లేదు. సో పాజిటివ్ లేదు కాబట్టి నేను కరోనా అంటే మనం ఇప్పుడు ఏదైతే JN1 అనేటువంటి ఇన్ఫెక్షన్ ఉందనుకుంటున్నామో అది లేదని చెప్తున్నా.
అంటే JN1కు సంబంధించిన ఎట్లా ఉండబోతుంది అది?
నెక్స్ట్ JN1కు అనేటువంటిది ఏం సపరేట్గా దానికి ఏమి సపరేట్ లక్షణాలు ఏమి ఉండవండి. మామూలుగా జనరల్గా వచ్చేటువంటి అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయో అలాంటివే ఉంటాయి. అదేవిధంగా ఇన్ఫ్లుయెంజా లైక్ సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయో అలాంటివే ఉంటాయి. అంటే ముఖ్యంగా జలుబు, దగ్గు, తుమ్ములు, తర్వాత హెడేక్ రావడం కానీ, ఫీవర్ ఉండడం కానీ, లేకపోతే ఎక్స్ట్రాగా అనుకుంటే కొంచెం డిఫికల్టీ ఇన్ బ్రీతింగ్ అనేటువంటిది ఉండొచ్చు. ఇంకా కొంతమందికి డిఫరెంట్గా ప్రజెంటేషన్ అయితే అబ్డమినల్ పెయిన్ కానీ వామిటింగ్స్ కానీ ఉండొచ్చు. ఇలాంటి లక్షణాలు ఉండేటువంటి వాళ్ళు ఏం చేయాలంటే అందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళ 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 పరిధిలో ఉండేటువంటి పిహెచ్సిలకు వెళ్తే ఆ సిమ్టమాటిక్ కేసెస్ అన్నింటిని కూడా ఆ కన్సర్న్ పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో వాళ్ళకు ర్యాపిడ్ యాంటీజెన్ టెస్ట్ చేస్తారు. ఆ ర్యాపిడ్ యాంటీజెన్ టెస్ట్ చేసిన తర్వాత నెగిటివ్ వచ్చింది అనుకోండి, సో బోఫికర్ అన్ని మామూలుగా సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా పాజిటివ్ వచ్చిన కేసులో కూడా సిమ్టమాటిక్ ట్రీట్మెంటే ఇస్తాం, అబ్జర్వేషన్ పెడతాం, ఐసోలేషన్ చేస్తాం. కానీ ఐసోలేషన్ చేసినటువంటి వాళ్ళకు మనం ఆర్టీపీసీఆర్ టెస్ట్కి పంపిస్తాం. ఆర్టీపీసీఆర్ టెస్ట్ పాజిటివ్ వచ్చినప్పుడు మాత్రమే అది ఏ వేరియంట్ అనేటువంటి తెలుసుకోవాలనేటువంటిది నిర్ధారించుకోవాలి. దానికోసమే అప్పుడు మనం జీనోమిక్ టెస్ట్ ఫర్ JN1 అనేటువంటి వేరియంట్ కోసం మనం చేస్తాం. అది స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్. ఆ ఇన్స్ట్రక్షన్స్ మనం అన్ని విధాలుగా పాటిస్తున్నాం. అదేవిధంగా మనం పిహెచ్సిలను అన్నింటినీ అలర్ట్ చేస్తున్నాం, అన్ని చోట్ల టెస్ట్ చేస్తున్నాం, తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాం.
మీరు చెప్పండి సార్, ఒకవేళ మనకు ఈ వైరస్ ఇట్లా సోకినట్లయితే సూపరింటెండెంట్గా మీరు అంటే ఏమైనా ఏర్పాట్లు చేశారా? ఐసోలేషన్ సెంటర్లు ఏమైనా పెట్టారా?
సో దీని గురించి పెద్దగా ప్యానిక్ అయ్యేది ఏం లేదు. మోస్ట్ ఆఫ్ the cases సిమ్టమాటికే ఉంటాయి. కొంచెం సో దానికి సంబంధించిన సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ తీసుకుంటే అయిపోతుంది. మైల్డ్ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి హోమ్ ఐసోలేషన్, ఇంటికి పోయి మందులు వాడుకోమని చెప్తే ఇబ్బంది ఉంటే మళ్ళీ రండి. అలాగే సివియర్గా ఉన్న కేసులు, హాస్పిటలైజేషన్ అవసరం ఉన్న కేసులలో కూడా మళ్ళీ నార్మల్ కోవిడ్ వార్డుల్లో పెట్టి మేనేజ్ చేసుకోవచ్చు. అట్లాంటి బెడ్స్ మనకు అటు జీజీహెచ్ మంచిర్యాలలో అరేంజ్ చేసాము. ఆ తర్వాత గర్భిణీ స్త్రీల కోసము ఎంసీహెచ్లో కూడా సెపరేట్గా వార్డు ఒకటి కోవిడ్ వార్డుగా అరేంజ్ చేయడం జరిగింది.
అందులో ఏమన్నా బ్యాడ్ కేసెస్ ఏమన్నా ఉంటే వాటిని ట్రీట్ చేయడానికి స్పెషల్గా కోవిడ్ ఐసీయూ కూడా మనము అరేంజ్ చేసుకోవడం జరిగింది. సో ఓవరాల్గా సన్నద్ధంగానే ఉన్నాము. కాకపోతే గతంలో లాగా పరిస్థితులు అంత బ్యాడ్గా ఉండే సిచ్యువేషన్ కనిపించట్లేదు.
మీరు ప్రజలకు ఏం చెప్పబోతున్నారు?
ఇప్పుడు ఒక వైరస్ స్ట్రెయిన్ డేంజరసా కాదా అన్నది చాలా ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మన శక్తి, వృద్ధులు ఉంటారు జాగ్రత్తగా ఉండాలా, డయాబెటిక్స్ ఉంటారు కంట్రోల్ లేకుండా జాగ్రత్తగా ఉండాలా, ఇతరత్ర ఏదన్నా ఇమ్యూనో డెఫిషియన్సీస్ ఉన్నోళ్ళు ఎయిడ్స్ కానీ లేకపోతే ఇంకేదన్నా వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాల్సిందే. గంపగుత్తగా ఈ వైరస్ సేఫ్ లేదా సేఫ్ కాదు అని చెప్పడానికి లేదు. సో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మనందరికీ తెలిసిందే, గతంలో కోవిడ్ ఉన్న టైంలో మనందరం మాస్కులు ధరించినాం, సోషల్ డిస్టెన్స్ పాటించినాము, హ్యాండ్ శానిటేషన్ పాటించినాము, అనవసర ప్రయాణాలు చేసుకోలేదు. తర్వాత బాగా క్రౌడ్గా అంటే సమూహాలు ఉండే ప్లేస్లకు మనం అవాయిడ్ చేసినాము. గుళ్ళు, గోపురాలు, ఇంకెవరన్నా సినిమా హాళ్ళు లేకపోతే రెస్టారెంట్ ఇట్లాంటివి కూడా మనం అప్పుడు ఆ కాలంలో అవాయిడ్ చేస్తున్నాము. సో అందరికీ తెలిసిందే, కొత్తగా మెమరీ స్టిల్ ఫ్రెష్గా ఉంది మనకి. ఇదేమి గతంలో 20 ఏళ్ళ కింద జరిగిందేం కాదు, అంతైతే మా అయితే 2 సంవత్సరాల కింద 3 సంవత్సరాల కింద మ్యాక్స్. అప్పటి నుంచి మనం చాలా బ్యాడ్ టైమ్స్ చూసాం కాబట్టి అందరి మెమరీ ఫ్రెష్గా ఉంది. మళ్ళీ ఒక్కసారి రివైజ్ చేసుకొని అప్పుడు తీసుకున్న ప్రికాషన్స్ మళ్ళీ ముఖ్యంగా వృద్ధులు, తర్వాత డయాబెటీస్ లాంటి కండిషన్స్ ఉన్నవాళ్ళు, అలాగే ఇతరత్ర ఏమైనా శరీర రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన, అట్లాంటి వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఆ కుటుంబ సభ్యులు జాగ్రత్తగానే ఉండాలి.
మొత్తానికి చూసుకున్నట్టయితే జిల్లాలో ఎలాంటి కరోనా కేసులు అయితే రాలేదు. కాకపోతే మొత్తానికి ఈ సీజన్లో మాత్రం ఖచ్చితంగా ప్రజలందరూ కోవిడ్కి, గతంలో కోవిడ్కి ఎలాంటి నిబంధనలు పాటించారో వాటిని పాటిస్తే సరిపోతుంది. కంపల్సరీ మాస్కులు కానీ మన పబ్లిక్ ఎక్కువ ఉన్న ఏరియాలో కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి వైద్యశాఖ అధికారులు మనకు తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్.